Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో Rava Dosa premix ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీంతో ఈజీగా మనం రవ్వ దోశలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులో బొంబే రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, సూజీ అని కూడా అంటారు, అది ఒక 2 కప్పులు తీసుకోవాలి. 2 కప్పుల ఉప్మా రవ్వకి కప్పున్నర బియ్యపిండి తీసుకోవాలి. ఈ కొలతలకి మైదా పిండి 1 కప్పు తీసుకోవాలి. ఈ 3 పిండ్లు కూడా మిక్సింగ్ బౌల్లో వేసాక బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. మనం ఇప్పుడు ఉప్పు కలుపుతాం కదండి, తర్వాత మనం రవ్వ దోశలు వేసుకునేటప్పుడు చాలకపోతే కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే 2 టీ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. అలాగే ఇందులో జీలకర్ర ఒక 2 టీ స్పూన్స్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే మిరియాలు 1 టీ స్పూన్ తీసుకోవాలి. ఈ మిరియాలని మనం కోర్స్లీ గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే ఇట్లాగా అమలు దస్తాలో వేసుకొని దంచి పొడి చేసి ఈ పిండిల్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటే ఇన్స్టెంట్ ప్రీమిక్స్ Rava Dosa పిండి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి అవసరమైనప్పుడల్లా ఈ పిండి మనం అప్పటికప్పుడు వాటర్లో కలుపుకొని యూస్ చేసుకోవచ్చు. మనకి బ్రేక్ఫాస్ట్ కావాలంటే ఇన్స్టెంట్గా మనం ఇలా తయారు చేసుకున్నది వాడుకుంటే మనకి ఉదయం పూట హడావిడి లేకుండా ఉంటుంది. మనం Rava Dosa తయారు చేసుకునేటప్పుడు ఇట్లా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి.
తర్వాత ఇట్లా పిండి మనం మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు ఈ Premix తీసుకుంటే 2 కప్పుల వాటర్ కలుపుకోవాలి. తర్వాత ఒకవేళ అవసరమైతే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే వాటర్ బదులు పల్చని మజ్జిగన్నా కలుపుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ కలిపిన తర్వాత ఒక 10 to 15 minutes అట్లాగా నానబెట్టుకోవాలి పిండిని. ఇప్పుడు మనం దోశ తవ వేడి చేసుకోవాలి. బాగా వేడిగా ఉండాలి. తర్వాత కొంచెం ఆయిల్ ఇట్లా స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ కూడా స్ప్రింకిల్ చేస్తే దోశ ఈజీగా వస్తుంది. ఇప్పుడు కలుపుకున్న ఈ దోశ మిక్స్ ఉంది కదండి, దాన్ని ఇట్లాగా పైనుంచి ఇట్లాగా స్ప్రెడ్ చేయాలి, అంటించకుండా ఇట్లాగా. తర్వాత కొంచెం ఆయిల్ సైడ్స్లో వేయాలి, చివర్లంతా. ఇప్పుడు సిమ్లో కూడా పెట్టుకోవాలి. హైలో పెట్టాం కదండి ఫస్ట్, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు పైన వేసుకోవాలి. మీకు కావాలంటే కొత్తిమీర, కరివేపాకు అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. క్యాజూ నట్ వేసుకోవచ్చు, పల్లీలన్నా వేసుకోవచ్చండి వేపినవి. నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు క్యారెట్ కూడా ఇట్లా గ్రేట్ చేసి పైన ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీ ఇష్టం, ఇది ఆప్షనల్లే, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది చూడడానికి, తినడానికి కూడా. మీరు కొంచెం లావుగా చేస్తే కనుక దోశ మనం మూత పెట్టుకోవాలి. లేదంటే కనుక క్రిస్పీగా కావాలంటే ఇట్లాగా డైరెక్ట్గా మనం ఫ్లిప్ కూడా చేయకుండా తీసేసుకోవచ్చు. లేదు లావుగా కొంచెం వేసుకుంటే కనుక మూత పెట్టుకోవాలి. తర్వాత ఫ్లిప్ చేసి రెండో వైపు కూడా వేపుకోవాలి. నేను ఇట్లా క్రిస్పీగా చేస్తున్నాను, రెండో వైపు అసలు వేపట్లేదు. ఇట్లా వస్తుందండి క్రిస్పీ క్రిస్పీగా. మీ చాయిస్, రెండు రకాలుగా కూడా మనం వేసుకోవచ్చు. Rava Dosa చాలా బాగుంటుంది. Very very tasty breakfast ready అయిపోయింది. చట్నీతో కానీ పికిల్తో కానీ సర్వ్ చేయొచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.